హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. అండ్ మనందరము బాగుండాలని మనము ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుందాము. అయితే ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే శ్రీనివాస ఐశ్వర్య మహామంత్రం అనమాట. ఈ మహామంత్రము ఈరోజైతే నేను శనివారము పూజ చేసుకొని స్టార్ట్ చేశాను. ఈ మహామంత్రము మనము లిఖితనామ జపంగా చేసుకుంటే చాలా చాలా మంచిది. నేను ఈ మంత్రము డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అలాగే మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. శ్రీవత్స వక్షసం శ్రీసం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీఢ్యం శ్రీనివాసం భజామ్యహం లేదా శ్రీనివాసం భజేన్నిసం అనైనా అనొచ్చు. ఇది పవర్ఫుల్ మంత్రం అనమాట. ఇది మనము లిఖితనామ జపంగా రాసుకుంటే చాలా మంచిది. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మనము శనివారం నాడు మొదలు పెట్టుకొని ఇలాగా వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి పూజ చేసుకొని మనము ఒక పేపర్, వైట్ పేపర్ తీసుకొని దానికి నాలుగు వైపులా పసుపు రాసి బొట్లు పెట్టి లక్ష్మీ అమ్మవారిని, వినాయకుడిని, వెంకటేశ్వర స్వామిని పెట్టుకొని ఇగో ఇలాగే మంత్రం రాసుకొని, మంత్రం అంతా రాశాక శ్రీ అనే బీజాక్షరం కూడా రాసుకొని ఆ పేపర్కి బొట్లు పెట్టి మనము స్వామివారి పాదాల వద్ద ఉంచి గోవిందనామాలు, మనము వెంకటేశ్వరకు సంబంధించిన వెంకటేశ్వర స్వామి తాలూకా గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము అన్నీ చదువుకొని పూజ చేసుకున్న తరువాత మనము ప్రతిరోజు ఎన్నిసార్లు రాసుకుందాము అని అనుకొని ఐశ్వర్య మహామంత్రాన్ని రోజుకి మన ఇష్టమే ఇరవై ఒక్క సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ అలాగా మొత్తం ఒక పేపర్ మీద అంతా రాసుకొని తర్వాత మనము ఎప్పుడైనా తిరుపతి వెళ్ళినప్పుడు అది మనము హుండీలో వేస్తే చాలా మంచిది. లేదా మనము ఏదైనా వెంకటేశ్వర దేవాలయంకి వెళ్ళినప్పుడు అందులో వేసినా పర్వాలేదు. నేను ఈ మహామంత్రం రాసి ఇలాగా స్వామివారి పాదాల వద్ద పెట్టి శనివారం పూజ చేసుకున్నాను. మనము ఒక వెయ్యి సార్లు వెయ్యి నా వెయ్యి సార్లు రాసుకుంటే కనీసం చాలా మంచిదని చెప్తారు. లేదా మనము పారాయణం చేస్తాం చూడండి, ఆ టైపులోన మనం ప్రతిరోజు రాసుకుంటామని అనుకున్నా మంచిదే. మధ్యలో ఎప్పుడైనా తిరుపతి వెళ్తే మనము ఆ నామాలు రాసిన తాలూకుది మనము డబ్బులు పెట్టి ముడుపు పెట్టి వెంకటేశ్వర స్వామి హుండీలో వేస్తే చాలా మంచిది. ఈ మంత్రము మనము లిఖితనామ జపం చేయడం వల్ల అన్ని బాధల నుండి మనకు విముక్తి లభిస్తుంది. ఈ మంత్రము లిఖిత యజ్ఞంగా చేస్తే చాలా చాలా మంచిది. మనం ఆర్థిక సమస్యల నుండి కూడా గట్టెక్కుతాము. మనకు ఉద్యోగము, విద్య, పెళ్ళి ఏవైనా సరే మనం ఏవనుకుంటే ఆ కోరికలు తీరుతాయని చెప్తారు. అలాగే ఈ మంత్రం లిఖితనామ జపం ద్వారా ప్రతి వాళ్ళు ఆనందాన్ని అనుభవిస్తారు. ఈ మంత్రము శ్రీనివాస గర్భాలయములో బంగారు రేఖ మీద వ్రాసి ఉందని పెద్దలు చెప్తారు. అలాగే లక్ష్మీ అమ్మవారు వెంకటేశ్వరుని వక్షస్థలంపై ఉంటారు కనుక మనము ఈ స్త్రీ అని ఎనిమిది బీజాక్షరాలు ఉంటాయి ఈ మహామంత్రములోన. మనము అమ్మవారిని అయ్యవారిని కూడా పూజించినట్టే అవుతుంది. ఒక తెల్ల కాగితం తీసుకుని నాలుగు వైపులా పసుపు రాసి బొట్టు పెట్టి ఈ ఐశ్వర్య మహామంత్రం రాసి దానిపై పసుపుతో శ్రీ అనే బీజాక్షరం వేసి ఎరుపు రంగు పెన్నతో రాసుకుంటే చాలా మంచిది. ఈ మంత్రాన్ని చక్కగా పలుకుతూ మనస్ఫూర్తిగా మనసు పెట్టి మనము రోజుకి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు, మనకి దీనికి నియమాలు ఏమి ఉండవండి. వీలైతే మనం ఏదైనా నియమం పెట్టుకున్నా పర్వాలేదు, శ్రద్ధతో మనము ఒక దగ్గర కూర్చొనైనా రాయొచ్చు. ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడైతే మాత్రం ఇలాగ వెంకటేశ్వర స్వామి పూజ చేసుకొని స్టార్ట్ చేసుకుంటే మంచిది. అయితే ఇందులో ఎనిమిది శ్రీకారాలు ఉంటాయి. స్వామివారిని తలంచుకుంటూ వ్రాస్తే స్వామి మన మనసులోనే ఉంటారు. కనీసం ఒక వెయ్యి నామాలైనా రాసుకుంటే చాలా మంచిది. అలాగే మనం జీవితకాలమైనా వ్రాయొచ్చు. మనము తిరుమల వెళ్ళినప్పుడు మధ్యలో ఎప్పుడైనా తిరుమల వెళ్ళవలసి వచ్చినప్పుడు ఈ పేపర్లో డబ్బులు పెట్టి హుండీలో వేస్తే చాలా మంచిది. లేదు మనం తిరుమల వెళ్ళలేకపోయినట్లయితే మనము మన ఊరిలో ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయంలోన ముడుపు కట్టి వేసినా చాలా మంచిది. ఏ పని చేసినా మనము నమ్మకంతో చేయాలి. మన మనసులోనే వెంకటేశ్వర స్వామి ఉన్నారు, వెంకటేశ్వర స్వామి హృదయంలో అమ్మవారు ఉన్నారు అనుకొని మనము చేయాలి. ఈ ఐశ్వర్య మహామంత్రాల్లో ఎనిమిది శ్రీకారాలు ఉంటాయి కాబట్టి చక్కగా స్పష్టంగా పలుకుతూ రాస్తే లక్ష్మి వెంకటేశ్వర హృదయంలో ఉంటారు కదా, అలాగే మనం అలా రాయడం వల్ల వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి మన ఇంటిలోనే కొలువై ఉంటారు. అప్పుడు మన ఇల్లే ఆనంద నిలయం అవుతుంది. మన ఫ్యామిలీ మనమందరము మన చుట్టుపక్కల అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ లిఖితనామ జపము, ఈ మహామంత్రాన్ని రాసుకు మనం ప్రతిరోజు లిఖితనామ జపం చేసుకుంటే చాలా మంచిది. నేను ఇంకొకసారి చెప్తాను. శ్రీవత్స వక్షసం శ్రీసం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీఢ్యం శ్రీనివాసం భజామ్యహం. ఈ మహామంత్రాన్ని పలుకుతూ మనము లిఖితనామ జపం చేసుకుంటే చాలా మంచిది. ఫస్ట్ రోజు మనము వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని ఈ మహామంత్రం రాసుకొని మనము వెంకటరమణమూర్తికి హారతి కూడా ఇచ్చుకుంటే మంచిది. తర్వాత మనం ప్రతిరోజు ఏ రోజు ఏదో ఒక టైం పెట్టుకొని ఎక్కడ మనం ఈ లిఖితనామ జపం చేసుకున్నా చాలా చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి మన ఇంట్లోనే కొలువై ఉంటారు. వెంకటేశ్వర స్వామికి కోరుకుంటే మనకి తీరని కోరిక అంటూ ఏది ఉండదు. మనము ఈ కష్టకాలంను గట్టెక్కించమని మన పిల్లలు, మన కుటుంబాలు, మన చుట్టుప్రక్కల అందరూ సుఖ సంతోషాలతో క్షేమంగా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉంటారు. అయితే ఈ మహామంత్రంకు ఉండే శక్తి అలాంటిదనమాట. ఎనిమిది శ్రీకారాలు ఉంటాయి. ఇది అమ్మవారికి సంబంధించిన మహామంత్రము. అమ్మవారు అయ్యవారి హృదయంలోనే ఉంటారు కనుక మనము ఇది లిఖితనామ జపం చేసుకున్న, పూజ చేసుకున్న పూజ చేసుకుంటే ఈ మహామంత్రాన్ని చేసుకున్నా చాలా చాలా మంచిదని చెప్తారు. తర్వాత ఈ మహామంత్రం అంతా అయ్యాక మనము ఆ వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చుకుంటే చాలా మంచిది. ఇప్పుడైతే మనము హారతి ఇచ్చుకుందాము. జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వరా. ఆ శరణాగత పారిజాతమా, పొరిన సురుల పాలి భూతమా, శరణాగత పారిజాతమా, పొరిన సురుల పాలి భూతమా, అరుదైన సృష్టికి ఆది మూలమా, అరుదైన సృష్టికి ఆది మూలమా, ఓ హరి నమో పరమ పుటాల వాలమా, జయమంగళము నీకు సర్వేశ్వరా. సకల దేవతా చక్రవర్తి, వెకలివై నిండిన విశ్వమూర్తి, సకల దేవతా చక్రవర్తి, వెకలివై నిండిన విశ్వమూర్తి, అకలంకమైన దయానిధి, అకలంకమైన దయానిధి, ఓ వికచముఖ నమో విధికి విధి, జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వరా. ఇదండి. అయితే I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇదే ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.